రాయికల్ పట్టణ వ్యాప్తంగా కొన్ని గంటల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. పట్టణంలోని రెండో వార్డులో ఇళ్లలోకి చేరిన వరద నీళ్లు, ఇబ్బంది పడుతున్న బాధితులు. పలు చోట్ల రహదారులపై వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలు స్తంభించాయి. ఇక వరద పోటెత్తింది. భారీ వర్షాలకు పొంగి ప్రవహిస్తున్న వాగులు దెబ్బతిన్నాయి. రోడ్లు పలు చోట్ల నిలిచిపోయాయి. రాకపోకలు, ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా పలు చోట్ల రోడ్లు గుంతలమయంగా మారాయి. ఇక భూపతిపూర్ మూటపెల్లి రోడ్డం వద్ద వరద ఉధృతి పరిశీలించి రెవెన్యూ సిబ్బంది మరియు మండల అభివృద్ధి అధికారి బి చిరంజీవి సిబ్బందికి తగిన సూచనలు చేశారు. మండలంలోని ఇటిక్యాల నుండి రాయికల్ వైపు వెళ్లే ఉయ్యాగు వాగు పై నుండి వరద ఉధృతిగా ప్రవహిస్తోంది. సింగరావుపేట వంతెనపై నుంచి వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. నీట మునిగింది భూపతిపూర్ పదవ వార్డు గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. భూపతిపూర్ మూటపల్లి రోడ్డు వద్ద వరద ప్రవహిస్తుండటంతో అధికారులు ట్రాక్టర్లు, మొద్దులను అడ్డుపెట్టి వాహన రాకపోకలు నిలిపివేశారు. ఎంపీడీఓ చిరంజీవి, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది పొంగుతున్న వాగులను పరిశీలించారు. ఇక భారీగా వరద రావడంతో రెండు గంటల పాటు రాకపోకలు అంతరాయం కలిగింది. మండల పరిధిలోని వద్ద వరద ఉధృతంగా ప్రవహించి రోడ్డుపైకి చేరడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. గ్రామంలో రాకపోకలు నిలిచిపోయాయి. చెరువు పొంగి ప్రవహిస్తున్నాయి. రైతులు వాగులు, పొలాల వద్దకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
బురద నీళ్ళు లేదు ఇప్పుడు. ఇక్కడ మంట ఉంటాను.
సాయంత్రం జంగల్ దగ్గర ఏముంది, అంతా జంగల్మయం అవుతుంది. జంగల్ నీళ్ళని ఒకరికి వెళ్ళిపోతుంది.
రాయికల్ ప్రజలకి తెలియజేయమనగా, మనకు భారీ వర్షాలు ఉన్నందున ముఖ్యంగా మన చెరువులు దాదాపు అన్ని నిండినాయి. దానివల్ల మనకు దానివల్ల చాలా కలవట్లు దాదాపు మనకు మండలంలో ఉన్నటువంటి పదిహేను కలవట్లు అన్నీ కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శులు మరి సిబ్బంది, అదేవిధంగా పోలీసు యంత్రాంగము, రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా మనము ట్రాక్టర్స్ కానీ బారికేడ్స్ కానీ అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా ఏదైనా ప్రయాణాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాయిదా వేసుకోండి. ఎందుకంటే మనకు ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి అందరూ కూడా దయచేసి ఇండ్లల్లో ఉండండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే సిబ్బందికి తెలియజేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.